అందరికీ నమస్కారం. నిన్నటి దినంన నంద్యాల వరదరాజుల రెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారు మిడిమిడి జ్ఞానంతో ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. అంటే ఆయన కూడా పాపం ఇంతకుముందు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పుకుంటా వచ్చినాడు. ఈ అధికార పార్టీ వచ్చినాక ఈ 1.5 సంవత్సరం కాలంలో ప్రెస్ మీట్లకు అధికారంతో నాకు సంబంధం ఉంది ఈ అధికారంలో అని చెలాయిస్తూ ఉన్నాడు. గతంలో అంటే నాకు అధికారంతో కానీ ఈ రాజకీయాలకు సంబంధం లేదని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు సంబంధం ఉంది అని చెప్తా వస్తున్నాడు. ఓకే, thank you, మంచిదే ఆయన చెప్పడం వల్ల. ఆయనకు ఈ మధ్యకాలంలో ఎవరు సలహాలు ఇస్తున్నారో ఏమో మాకైతే తెలియదు, కానీ తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నాడేమో అనేది నా ఉద్దేశం. ఆయన వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే గారు గతంలో ఏమేం చేసినాడు, ఏంటేంటి ఉన్నాయి, ఏ ఏ వ్యాపారాలు చేసినాడు అనేది కూడా తెలుసుకొని మాట్లాడితే బాగానే ఉంటుంది. నిన్న దినంన మేము మాంసము వ్యాపారము, క్రికెట్, జూదాలు ఆడిపియము, దీంట్లో మేము డబ్బులు తీసుకోము అన్నాడు. దాని గురించి చెప్తా ఒక్కసారి. ఈ ప్రొద్దుటూరులో లిక్కర్ వ్యాపారం నీ బావ తోపుదుర్తి శేఖర్ ఆ రోజు ప్రొద్దుటూరులో ఉన్నాడు. ఎవరైనా మీ బావ అవుతాడు, భావన బామర్దో రెండిట్లో ఏదైనా కావచ్చు. ఆయన ఎవరు? ఆయన చేయలేదా? మీ అండదండలతో కాదా ఆయన చేసింది లిక్కర్ వ్యాపారం? ఆ రోజు సిండికేట్లో ఇతను కూడా ఒక భాగస్థుడే కదా లిక్కర్ వ్యాపారంలో. ఆ రోజు ఆ సిండికేట్లో 10 లక్షలు తీసి సుధాకర్ రెడ్డి దగ్గర పెట్టి వడ్డీలకు తిప్పి అది మళ్ళా మీరు తీసుకునేది వాస్తవమా కాదా? అప్పుడు లిక్కర్ వ్యాపారంతో సంబంధం ఉన్నట్టా లేనట్టా? లిక్కర్ వ్యాపారస్తులతో డబ్బులు తీసుకున్నట్టా తీసుకున్నట్టా? అది ఒకటి. జూదం గురించి కూడా మస్తుగా ఉన్నాయి, అవి కూడా చెప్తా. ఇంకోటి మాంసం వ్యాపారం. మీరు చికెన్ వ్యాపారము, మటన్ వ్యాపారము ఈ వ్యాపారాలు చేయరు, అవి ఎవరు చేయరు. మీరు వ్యాపారం చేసేది ఏంటంటే మాంసం వ్యాపారం, మనుషుల మాంసం వ్యాపారం చేస్తారు, మనుషుల మాంసం వ్యాపారం చేస్తారు. చంపి బాపనాయన చంపింది లెక్క కోసం మాంసం వ్యాపారం కాదా హైదరాబాదులో? వాస్తవం కాదా అది కొండారెడ్డి? ఇంకొకటి, వీళ్ళ తండ్రి నడిపెన్న, వీళ్ళ తండ్రిని చంపించే దాంట్లో నీకు మీ నాయనకు భాగస్వామ్యం ఉందా లేదా? నిజమా అబద్ధమా? ఇది మాంసం వ్యాపారం కాదా? మనుషుల మాంసం వ్యాపారం. ఈ పిల్లోడు తెలుసా మీకు?
ఈ ప్రొద్దుటూరులో సాలా తొగట అనే కులాలు ఎక్కువగా ఉన్నాయి. అది మా రామేశ్వరం ఏరియాకు వసంతపేట, ఈశ్వరెడ్డి నగర్ సంబంధించిన ఏరియాలలోనే ఎక్కువ ఉండారు. ఒకప్పుడు మోతుకూరు సుబ్బరావు తొగటవీర క్షత్రియ కులానికి సంబంధించిన వ్యక్తి, బెజవాడ శ్రీను ఇలా పెద్దనాయన బెజవాడ శ్రీనివాసులు అనే వ్యక్తి పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. అన్నదమ్ముల కంటే ఎక్కువ అన్యోన్యంగా ఉన్నారు. ఒకే తట్టలో తిని ఒకే మంచంలో పండుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ ఏరియాలో ప్రాణ స్నేహితుల్లాగా ఉన్నారు. వేరు వేరు కులాలు అయినా ఎక్కడ కుల విపేక్ష లేదు, ఇద్దరు ఒకటేలాగానే ఉన్నారు. వాళ్ళని ఏం చేసినావు కొండారెడ్డి? మీ నాయన ఎమ్మెల్యే గారు ఏం చేసినారు తెలుసా? వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాడు, కులాల మధ్య చిచ్చు పెట్టాడు, సాలే తోటను విడదీసినాడు. తీసి బెజవాడ శీనును చంపించే క్రమంలో అంత ప్రాణ స్నేహితులుగా ఉండే వాళ్ళను వీళ్ళిద్దరు ఒకటిగా ఉంటే నాకు ఏ రోజుకైనా సమస్య అనేసి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి నువ్వు చంపమని చెప్పి సుబ్బరావు అన్న ద్వారా బెజవాడ శ్రీనుని చంపించినావు. నిజం కాదా? ఆ రోజుటి నుంచి ఈ రోజుటి వరకు సాలా తొగట కులాల మధ్య ఈ రోజుటి కూడా పొరపక్ష ఉంది. ఒకరంటే ఒకరికి సరిపోదు. అంతకుముందు ఎప్పుడే కానీ సాలే తొగట అంతా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు ఏ విషయంలో కూడా సాలేలు ఒకరికి సపోర్టు, తొగటోళ్ళు ఒకరికి సపోర్టు. వాళ్ళంటే వీళ్ళకి సరిపోదు, వీళ్ళంటే వాళ్ళకి సరిపోదు. ఎప్పటానికి వచ్చింది ఇది? నీ వల్లనే. నువ్వే ఈ విడగొట్టింది వీళ్ళిద్దరిని కూడా ఈ ప్రొద్దుటూరులో. నిజమా కాదా? ఎట్లయితే రెడ్డిగారులలో పోకనాటి పెడగంటి అని పెట్టినావో అట్లనే సాలే తొగటలలో కూడా పెట్టినావు. వరదరాజు రెడ్డి గారు, కొండారెడ్డి తెలుసుకో అన్నా, మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేసినకి ఇట్లా చెప్తా పోతే దండిగా ఉండాయి. చిన్న శివరామయ్యని చంపలేదా పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తిని? అవ్వారు వెంకటయ్యని చంపలేదా పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తిని? ఇది మాంసం వ్యాపారం కాదా? మనుషుల మాంసం వ్యాపారం. ఇంతకన్నా దారుణమైనది ఉందా? క్రికెట్ బుక్కీలు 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 మా పార్టీలో ఉండారంటావు. ఎంతసేపు ఉన్నా ఎవరు మా పార్టీ? నూరి కౌన్సిలర్ మా పార్టీలో 2019 నుంచి 2024 వరకు కౌన్సిలర్గా ఉన్నాడు, మా పార్టీలో ఉన్నాడు. కంకర్ గౌస్ మా పార్టీలో ఉన్నాడు, మున్వర్ మా పార్టీలో ఉన్నాడు. వాస్తవం. వీళ్ళు మా కోసం చాలా కష్టపడినారు గెలిచాలని.
మేము 2024 ఎలక్షన్లలో మేము గెలిచాలని బాగా కష్టపడిన వ్యక్తులు వీళ్ళు కూడా. అయితే మా దురదృష్టం వల్ల మేము ఓడిపోయినాం. ఎవరు వీళ్ళు బుకీలే, ఓడిపోయినాం. ఓడిపోయిన తర్వాత మీరు గెలిచినారు. ఈ 2024 ఎలక్షన్లో మీరు గెలిచినారు. గెలిచిన తర్వాత ఈ బుకీలు మా పార్టీ నుంచి మమ్మల్ని మా నుంచి మీలోకి వచ్చినారు. అప్పటికి ఎలక్షన్స్ అయిపోయినాయి, మీరు గెలిచినారు. వీళ్ళను మీరు ఎందుకు చేర్పించుకున్నారు? ఇదే క్రికెట్ బుకీలను ఏ లాభాపేక్షతో చేర్పించుకున్నారు ఈ క్రికెట్ బుకీలను? మీకేమన్నా అవసరం ఉందా వీళ్ళతో? మీరు ఎమ్మెల్యే అయినారు కదా, అధికార పార్టీలో ఉన్నారు కదా, వీళ్ళతో ఏం అవసరం పడింది? నూరి వాళ్ళు కంకర్ గౌస్ కానీ మునోరన్న కానీ వీళ్ళందరూ మీ పార్టీలో ఉన్నారు, మీరు ఎందుకు చేర్పించుకున్నారు వీళ్ళను? దీనికి జవాబు చెప్పాలా కొండారెడ్డి? ఏమన్నా మమ్మల్ని చైర్మన్గా మా చైర్మన్ మమ్మల్ని దించేయడానికి ఏమన్నా ప్రయత్నం చేసినారా వాళ్ళని చేర్పించుకొని? లేదు. నేను వైస్ చైర్మన్గా నన్ను ఏమన్నా దించేయడానికి ప్రయత్నం చేసినారా? అది లేదు. మా కాజాన్నను ఏమైనా వైస్ చైర్మన్గా దించేయడానికి ప్రయత్నం చేసినారా? అది లేదు. మళ్ళీ ఎందుకు చేర్పించుకున్నట్టు? ఏ లాభాపేక్ష లేనప్పుడు ఇటువంటి క్రికెట్ బుకీలను మీరు ఎందుకు చేర్పించుకున్నారు? అదొకటి. నిన్ననే కంకర్ గౌస్ గురించి టూ టౌన్ సిఐకి ఫోన్ చేసినావా లేదా? ఇదే క్రికెట్ బుకీ ఇంటి దగ్గరికి, కంకర్ గౌస్ ఇంటి దగ్గరికి టూ టౌన్ ఎస్ఐ నలుగురు కానిస్టేబుల్ పోయినారు స్టేషన్ కాడికి రమ్మని. పోతే భయపడి కంకర్ గౌసు నీ దగ్గరికి వచ్చినాడు. నీ దగ్గరకు వచ్చి నువ్వు ఫోన్ చేసినావా లేదా కంకర్ గౌస్ కోసం? ఒక బుక్కీ కోసం ఎందుకు చేసినావు సిఐ గారికి? నిజమా అబద్ధమా? రా ప్రమాణం చేస్తాం. ఎక్కడా? మీ దేవుని దగ్గరే, రాధాస్వామి దగ్గర చేద్దాం. ఏది చూసినా మాకు సంబంధాలు లే అంటావు. ఎందుకు లేవు? ప్రతి దాంతో సంబంధాలు ఉన్నాయి. మీరేం చెప్తున్నారు ఎలక్షన్స్కు ముందు? ఈ ప్రొద్దుటూరులో అసాంఘిక కార్యక్రమాలు, క్రికెట్ కానీ జూదం కానీ ఇంకోటి ఇంకోటి ఏది లేకుండా మేము నిర్మూలిస్తామని మీరు చెప్పి ఈరోజు ఏం చేస్తున్నారు? ఇదే క్రికెట్ బుకీల కోసం మీరు సిఐలకు ఫోన్ చేస్తున్నారా లేదా? మొన్నగాక ఏదో క్రికెట్ బుకీలు దొరికినారు, అంతా మా వాళ్ళే, హరి అనేవాడు బంగారెడ్డి డ్రైవరు అంటాడు. వాస్తవంగా చెప్తాడా, నాకు 30 ఏళ్ళ నుంచి బండి ఉంది. కమాండర్ జీప్ ఉన్నారు ఫస్ట్ నాకు. కమాండర్ జీపు నుంచి ఈరోజు బండి వరకు ఏ రోజు నాకు డ్రైవర్ లేడు. నా డ్రైవరు పలానోడు ఇంతవరకు నేను ఓన్ డ్రైవింగ్, ఎక్కడే కానీ నాకు సొంత డ్రైవర్ లేడు. ఇది వాస్తవం. ఈ హరి అనేవాడు మావాడే, ఎవరు మా ఫాలోయరే, మా అభిమానే, నేనేం కాదనిలే. అయితే మా డ్రైవర్ కాదు, వీడు బుక్కీ కాదు అని. ఎస్, దానికి నేను కూడా నిన్ను సమర్థిస్తాడా. కొన్నాడన్నా బుక్కీ కాదు, వీని వెనకాల నేనుండా అని చెప్పినావు, అది కూడా మళ్ళా చెప్తానా.
మీదే ఎస్పీ గారు మీ వాళ్ళే, డిఎస్పీ మీ వాళ్ళే, సిఐలు మీ వాళ్ళే, ఎస్ఐలు మీ వాళ్ళే, కానిస్టేబుల్ మీ వాళ్ళే. నిరూపించు, నిరూపించు, మాట్లాడు. అతను కుబేర సినిమాలో లాగా ఈ ప్రొద్దుటూరులో నాకు తెలిసి ఒక 1000 అకౌంట్లు చేపించినారు ఇట్లా ఎవరెవరో బ్రోకర్లాగా తయారై. వాళ్ళల్లో మావాడు ఒకడు ఒక 20,000, 25,000, 30,000 ఒక కరెంట్ అకౌంట్ చేపిస్తే నీకు ఒక 30,000 ఇస్తా అంటే వీడు కూడా కరెంట్ అకౌంట్ చేపించుకొని వాళ్ళ బుక్ ఇచ్చినాడు, 30,000 లెక్కిచ్చినాడంట మా వానికి. అంతవరకే మా వానికి సంబంధం. దాంట్లో కుబేర సినిమాలో ఎట్లయితే అకౌంట్లలో ట్రాన్స్ఫర్లు చేసినారో కోట్లు కోట్లు, ఆ విధంగా వీని అకౌంట్లో నుంచి 15 లక్షలు చేసినారు. ఎవరు? మేము కూడా తెలుసమనేది అదే. హై స్థాయిలో, పెద్ద స్థాయిలో ఢిల్లీ కానీ బాంబే కానీ ఇక్కడల్లా ఈ అకౌంట్లు ట్రాన్స్ఫర్లు జరిగాయి, ఈ అమౌంట్లు. ఇది తేల్చమనే మేము అడిగింది. మా ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ మీట్ పెట్టింది. కోట్ల రూపాయలు ఎస్పీ గారు చెప్పింది అదే, 300-400 కోట్ల రూపాయల టర్నోవర్లు జరిగినాయి ఈ అకౌంట్ల ద్వారా అంటున్నారు. ఎస్, మా వాని దాంతో కూడా 15 లక్షలు జరిగింది. అది ఎక్కడి నుంచి జరిగింది, ఏం జరిగింది వాళ్ళు తెలియాల. వీనికి కానీ నాకు కానీ ఎవరికి తెలిసిండదు. ఎందుకు? వీని దగ్గర అకౌంట్ బుక్ లేదు, ఏముండదు, అంతా వాళ్ళకి ఇచ్చింటారు. వాడు 30 మా వాడైనా ఏమనుకుంటాడు, ఎవడైనా నాదేం పోతుంది, కరెంట్ అకౌంట్ చేయమన్నారు చేస్తానా, 30,000 లెక్క వచ్చింది, నాదంతా లెక్క ఉంటే కదా నాది పోయేదానికి వచ్చేదానికి అనే ఆలోచనతో చేసింటారు వీళ్ళు. అట్లా వేల బుక్కులు ప్రొద్దుటూరులో ఉన్నాయి. మా వాడిని ఒక్కనే కేసులో పెట్టించినారు. ఎందుకు పెట్టించినారు? మంచిదే, పెట్టించుకో. పెట్టించినప్పుడు నన్ను నేను ఉండా అని చెప్తాను. అవే ఈ ఆత్మసాక్షి చెప్పుకున్నాడు, నేనుండానా? ఉంటే నన్ను పోలీసు వాళ్ళు ఊరికే వదిలేస్తారా? తన్నుకుంటా తీసుకోపోయి పెడతారు. ఇంకా బంగారెడ్డి దొరికినాడు అని అంటే తన్నుకుంటా కాదు, సొక్కా ప్యాంటు ఇప్పి తీసుకురా అని చెప్పింది నువ్వు. ఈ సాక్షికి చెప్పు, ఈ ఆత్మసాక్షికి చెప్పు నువ్వు. ఇట్లా చెప్తా పోతే కోకొల్లలు ఉన్నాయి. ఎగ్జిబిషన్ గురించి మీ ఫాదర్ ఏం చెప్పినాడు, ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారు? కౌన్సిల్లో కోర్టులో ఉంది కాబట్టి మాట్లాడవద్దు అంటాడు. అంటే మున్సిపాలిటీకి రావాల్సిన 80 లక్షలు ఈ రోజుటికి 80 లక్షలు రావాలా? 80 లక్షల రూపాయలు రావాల్సింటే ప్రశ్నిస్తే కోర్టులో ఉంది మాట్లాడొద్దు అంటావు. న్యాయమా, ధర్మమా ఇది? ప్రతి రూపాయి మున్సిపాలిటీ కట్టియాలా, మున్సిపాలిటీకి రావాలా అనే ఆలోచనతో మీరుండాలా కానీ ఎగరగొట్టేదానికి సలహాలు ఇస్తారా? నిన్న మీరు కూడా కొండారెడ్డి నీ స్టేట్మెంట్లో మళ్ళీ నువ్వు చూడు, వర్షం పడింది అంటున్నావు. దాన్ని చూసి ఎంతో కొంత ఎగరగొట్టేదానికి మేము సిద్ధంగా ఉండాం, 80 లక్షలు ఎగరగొడతాం, మాకు వర్షం పడింది కాబట్టి అనే విధంగా స్టేట్మెంట్ ఇచ్చినావు. ఈ ఎగ్జిబిషన్ గత 20-30 ఏళ్ళ నుంచి జరుగుతూ ఉన్నాయి మన ఊర్లో. ఏ రోజైనా ఈ ఎగ్జిబిషన్కు ఓన్లీ దసరా సెలవుల్లోది మాత్రమే, దాన్ని బట్టే ఈ పాట పాడతారు. ఈ దసరా సెలవుల్లో ఏ రోజు వర్షం పడలే. వర్షం పడకపోగా ప్రతి 35 రూపాయలు ఎంట్రీ ఫీజు రాబట్టాల. దసరా రోజు ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయ్యేదానికి 35 రూపాయలు గెజిట్ ఇచ్చినారు మున్సిపాలిటీ. దాని ప్రకారం 35 రాబట్టాలి. మీరు ఎంత రాబట్టినారు? మీ కాంట్రాక్టర్ ఎంత రాబట్టినాడు? 100 రూపాయలు రాబట్టినాడు, 100 రూపాయలు రాబట్టినాడు. 35 రాబట్టుకోమంటే 100 రూపాయలు, 100 రూపాయలు రాబట్టినావు. పిల్లలకు 50 రూపాయలు రాబట్టినావు. 25 రూపాయలు పిల్లలకు రాబట్టామని ఇచ్చింది గెజిట్. మీరు 50 రాబట్టినారు, పెద్దలకు 100 రాబట్టినారు. నిజమా అబద్ధమా? ఇంత రాబట్టి ఈరోజు మళ్ళీ మున్సిపాలిటీకి ఈ రోజుకి 80 లక్షలు బాకీ ఉన్నారు. ఇది అన్యాయం కాదా? దీన్ని మీరు సహకరించడం తప్పు కాదా? మీకు భాగం లేకపోతే నిన్న ఎవరికి రాని ఐడియా నువ్వు చెప్పినావు మళ్ళా స్టేట్మెంట్లో, వర్షం పడింది దానివల్ల కట్టడు అన్నట్లు చెప్పినావు, తప్పు కాదా అది? అతను కూడా లెటర్ కూడా ఇవ్వలే కాంట్రాక్టర్, నాకు వర్షం పడింది లెక్క తగ్గి అని మున్సిపాలిటీలో ఇంతవరకు లెటర్ ఇవ్వలే, నువ్వే సలహా ఇచ్చినావు. ఇప్పుడు ఆ విధంగా ఈ పోండి నేనుండా, లేకుంటే ఆ మాట ఎందుకు చెప్తావు నువ్వు? నిన్న చెప్తా చెప్తా ఎగ్జిబిషన్ గురించి లెక్కలు ఎగరగొట్టినారు అన్నారు మీ వాళ్ళు. మాడెం సుధాకర్ ఈ రోజు కాదు, ఓ కాలంలోనే 2014-19లో 2 లక్షలు ఎగరగొట్టాడు. రామాపురం గురిరెడ్డి తరపున సుబ్బన్న అనే అతను 5 లక్షలు ఎగరగొట్టాడు. అవన్నీ ఉన్నాయి, అవన్నీ చదవలే నిన్ను, చెప్పవు, పేర్లు చెప్పలే, మా వాళ్ళవి మాత్రమే చెప్పినావు. మా వాళ్ళు కూడా 4 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు కట్టాల్సినది ఉంది. 3 సంవత్సరాలు కట్టాల. మొత్తం మా వాళ్ళు కట్టాల్సింది ఒక 20 లక్షలు కట్టాల. మీ వాళ్ళు కట్టాల్సింది 1,40,00,000 కట్టాల. దీంట్లో దీన్ని నిరూపించడానికి నేను సిద్ధంగా ఉండా, నువ్వు కూడా సిద్ధమా అని అడుగుతున్నా కొండారెడ్డి. 1,40,00,000 మీ వాళ్ళు ఈ రోజుకి, మా వాళ్ళు 20 లక్షలు. ఇంకొకటి బలరాం రెడ్డి 30 లక్షలు అన్నావు. బలరాం రెడ్డి అనే కాంట్రాక్టర్ మావాడే, కాదనిలే చెప్తాండా, కాంట్రాక్టర్ మావాడే. అయితే అతను ఎంట్రీ ఫీజు ఈరోజు మీరు 100 రూపాయలు రాబట్టుకున్నారే దౌర్జన్యంగా, అటువంటి ఎంట్రీ ఫీజు, అటువంటి 100 రూపాయలు రాబట్టుకునే ఎంట్రీ ఫీజు మీరు రాబట్టుకున్నారు. ఈ బలరాం రెడ్డి అనే అతను ఫ్రీ ఎంట్రీ ఇచ్చినాడు. ఫ్రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు టికెట్ మీద ఫ్రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎట్లా జిఎస్టీ కడతారు? ఏదైనా మనం ఒక సరుకు కొంటే దానిపైన జిఎస్టీ యాడ్ అవుతుంది, ఆ ప్రజలతో లెక్క తీసుకుంటాం. టికెట్ చించుతేనే జిఎస్టీ డబ్బులు వచ్చేది. వాడు టికెటే చించలే, ఆ పిల్లోడు ఫ్రీగా పంపించినాడు, ఎక్కడి నుంచి జిఎస్టీ కడతాడు? అందుకే ఆ పిల్లోడు ఏం చేసినాడు, నేను ఫ్రీ ఎంట్రీ ఇచ్చినా కాబట్టి ప్రజలకు, వీళ్ళు కోట్లు దండుకున్నారు, ఆ పిల్లోడు ఊరికి ఇచ్చినాడు ప్రజలకు, నాకు డబ్బులే వద్దని.
అది 30 లక్షలు కట్టాలే అంటారు, అది తప్పు. ఫ్రీ ఎంట్రీ ఇచ్చినాక జిఎస్టీ డబ్బులు కట్టరు. ఎట్లా కడతారు? యాంచి కడతారు? ప్రజలతో రాబట్టుకుంటే కదా. ఊరికే మాట్లాడతావు అతని గురించి. వాని ఇంట్లో సొమ్ము వాడు ఊరికి ఇచ్చినాడు పాపం, ఇచ్చి మళ్ళా ఇంట్లో సొమ్ము మళ్ళా వ్యాపంటున్నావు జిఎస్టీ లెక్క. తప్పుకొన్నాడు. ఇంకొకటి చలపతి, ఎవరు? ఆసం రఘు ప్రియ శిష్యుడు చలపతి అనేవాడు 31.5 లక్ష ఎగరగొట్టినాడు. ఈ రోజుకి కట్లే, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరాన్ని. అతను 100 రూపాయలు రాబట్టినాడు ఎంట్రీ. మావాడు ఫ్రీ ఎంట్రీ ఇచ్చినాడు, మీవాడు 100 రూపాయలు రాబట్టినాడు. రాబట్టి మున్సిపాలిటీకి ఎగరగొట్టాడు. ఎంత? 31.5 లక్ష. అది మాత్రం నిన్న ప్రెస్ మీట్లో చెప్పావు పేరు. ఎందుకు చెప్తావు? నీకు చెడ్డ పేరు కాబట్టి. ఈరోజు మళ్ళా బినామీ మాడెం సుధాకర్, బినామీ మాడెం సుధాకర్. ఈ సుధాకర్ 80 లక్షలు కట్టాలి ఈ రోజుటికి. నువ్వు సహకరిస్తున్నావు, మీరు సహకరిస్తున్నారు, మీకు భాగాలు దీంతో ఎందుకు కట్టివ్వకుండా ఉండారు? మేము ధర్నా చేస్తున్నాం, ఎందుకు చేయము? మా వాళ్ళు 4-5 లక్షల రూపాయలు కట్టాల్సింటేనే మాట్లాడుతున్నావే, ఈరోజు 1,40,00,000 మీ వాళ్ళు కట్టాల్సింటే గమ్మునుండావే. ఇదంతా రికార్డెడ్. నేను అబద్ధాలు చెప్పినా, నువ్వు అబద్ధాలు చెప్పినా మున్సిపాలిటీ రికార్డెడ్గా ఉంటుంది పేర్లతో సహా. దీనికి కూడా ఒకసారి ఆలోచన చేసి ఒకసారి చర్చ పెడదామంటే పెడదాం. కొండారెడ్డి మునువరన్న గురించి మా బావ కామెంట్ చేసినాడని ఆయన మా దీక్ష దగ్గరికి వచ్చినాడు. అది ఎవరు చెప్పింటో వచ్చినాడో లేకుంటే అతనంతకతను వచ్చినాడో అతనికి ఆ పరమాత్మునికి తెలుసు. వచ్చినాడు. మేము ఒక 100 మంది ఉన్నారు మా వాళ్ళందరూ కలుసుకొని దీక్ష దగ్గర ఉంటాం కాబట్టి మామూలుగా ఉండారు ఒక 100 మంది. వాళ్ళు నలుగురు వచ్చినారు పాపం. వచ్చి మా ఎమ్మెల్యే గారిని ఏందన్నా నా మీద కామెంట్ చేసినారు, నేనేం చేయలే అని చెప్పుకుంటున్నాడు. అప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎంతో పెద్ద మనసుతో నా దగ్గరికి వచ్చి అడిగే, దీక్ష దగ్గరికి వచ్చి అడిగే ధైర్యం నీకుందా అనే ఆలోచన లేకోకుండా, ఏం అట్లాంటి మనసులో పెట్టుకోకుండా, ఇప్పుడు కాదు పో మున్వర్, సాయంత్రం రాపో మాట్లాడదామని ఎంతో పెద్ద మనసుతో చెప్తే అది తప్పంటావు. మున్వర్ ఆడికి పోవడం తప్పు అని అంటా ఉంటే నువ్వు మాత్రం ఆడికి వచ్చినాడు నువ్వు ఎందుకు జవాబు చెప్పలే అంటావు. అంటే మీరు ఉద్దేశం ఏంది? మీ మనసులో మాట ఏంది? నీది మీ అయింది. మున్వర్ను మా బావ ఒక మాట మాట్లాడితే మా చుట్టూ ఉండేవాళ్ళు ఏదో ఒకటి చేస్తారు అంతే కదా. ఎమ్మెల్యేగా మా ఎక్స్ఎమ్మెల్యే గారు ఎంతో సమన్వయం పాటించి ఆ విషయంలో మున్వర్ను అక్కడి నుంచి మెల్లి పంపించేసినారు. ఇంకో మాట కూడా అన్నావు, నీ వెనకాల 10 మంది ఉన్నారు, వాళ్ళు కూడా నోరు మూసుకొని ఉన్నారని. అదే లీడర్షిప్ కొండారెడ్డి, లీడర్షిప్ అంటే అదే. ఏమి అనలేదు అని అంటే మా ఎక్స్ఎమ్మెల్యే గారు సైగ చేయలేదు కాబట్టి గమ్మున ఉండారు. సైగ చేసింటే వేరుగా ఉంటుంది. అదే లీడర్షిప్. మా ఎమ్మెల్యే గారి సైగ కోసం వాళ్ళంతా వెయిట్ చేసినారు. సైగ చేసింటే అల్లరైందు. మునవరు కాటికి పోతాడు, మేము జైలుకు పోతాము. మీ నాయన వచ్చి నువ్వు వచ్చి ఒక దండ బెచ్చావు. ఎవరికి? నీకు కావాల్సింది అదే. 20 రూపాయలు ఖర్చు పెట్టి ఆ వ్యక్తికి దండ వేసి కాటికి పంపిస్తారు మీరు. అది మీ నేచరు, మీ వ్యవహారం. లేకపోతే అంత సమన్వయంతో మా ఎమ్మెల్యే పంపిస్తే దాన్ని విమర్శించి మాట్లాడతావు. మళ్ళా మున్వరు పొద్దున్న వచ్చినాడు మా దగ్గరికి, నిన్న పొద్దున్న వచ్చి మాట్లాడిపోయినాడు. మున్వర్ని ఎందుకు కొట్టి పంపిలే అనే కాడికి మాట్లాడతావు. ఇంకోటి డబ్బుల విషయాలు. వాసవి కళ్యాణ మండపంలో ఎలక్షన్లకు ముందు ఒక మీటింగ్ పెట్టింది నిజమే కదా? ఆ రోజు మీటింగ్లో ఏం చెప్పినావు? నేను 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు ఈ ప్రొద్దుటూరు ప్రజలకు 50 కోట్లు బాకీ ఉండేది వాస్తవము అని ఒప్పుకున్నావు. ఎస్, మేము కూడా ఒప్పుకుంటున్నాం దాన్ని. ఎలక్షన్లు అయిపోయినా 2-3 నెలలు లెక్క కడతా అన్నావు. ఈ రోజుకి లెక్క కట్టినావా నువ్వు? కొప్పరపు పద్మనాభయ్య ఆయన ఇంట్లో నుంచి బయటికి రావాలంటే రావడంలే, అప్పులోళ్ళు చుట్టుకుంటున్నారు, ఆయనకు నువ్వు బాకీ. వంకదార శ్రీధర్ డబ్బులు కట్టినావు ఆయనకు, ఆయన చాలా మందికి కట్టాల, నువ్వు కడితే ఆయన కడతాడు. కొప్పరపు పద్మనాభయ్య అంటే నువ్వు కడితే ఆయన కడతాడు, నువ్వు ఆ కొప్పరపు పద్మనాభయ్య లెక్కిస్తే ఆయన అందరికి కడతాడు. ఇంకొక ఆయన రమేష్, ముత్యాలపాటి రమేష్, ఆయనకు లెక్క బాకీ, నువ్వు ఆయనకు లెక్కిస్తే ఆయన ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తాడు. ఎవరికి లెక్కలీలే, మనం ఇచ్చే కదా. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి అడగాలంటే ఇది పోసుకుంటున్నారు వాళ్ళు, నిజమా కాదా? ఆ రోజు చెప్పినావు కదా స్టేట్మెంట్లో. ఈ రోజు ఒక్క రూపాయి కట్టలే. మా ఈవి సుధాకర్ రెడ్డి సార్ను ఏదాన్ని కొట్టినావు నువ్వు? ఇలా గన్ను పెట్టింది వాస్తవమే కదా. ఇంకోటి పెట్టరాని సాట పెట్టింది వాస్తవమే కదా. కొట్టింది వాస్తవమే కదా. కొడితే ఆయన తాలూకాకు వచ్చి కంప్లైంట్ చేసింది వాస్తవమే కదా. అవును, ఇది విమర్శించుతావు, ఇది ఏంది సార్ నువ్వు పక్కనే కూర్చోబెట్టుకుని కొట్టించుకొని మళ్ళీ పక్కన కూర్చున్నావే అంటామని ఆయన పక్కన పెట్టుకోలే నిన్న. ఇట్లా చెప్తా పోతే నీ వ్యక్తిగత విషయాలు కోకొల్లలు ఉన్నాయి. మీరు ఎంతసేపు ఉన్నా ఒక్కడే ఒకరు మీ చెర నుంచి బయటపడిన వ్యక్తి రాచమల్లు ప్రసాద్ రెడ్డి. రామేశ్వరంలో గలాట పెట్టినావు, పెట్టింది మీ నాయనే. గలాట పడేదానికి కూడా కారణం మీ నాయన. గలాట పడినాక మా బావను మర్డర్ చేయాలనే దానికి వ్యూహరచన రచించింది నువ్వు కొండారెడ్డి. నీవు అనంతపురం పోయి ఒక హోటల్లో కూర్చొని స్కెచ్ చేసి వాడికి వాళ్ళకు శ్రీనాథ్ అనే వాడికి డబ్బులు ఇచ్చి వచ్చినారా లేదా? నిజమా కాదా? ఆ రోజు వర్షం పడడం వలన బయటికి రాలేకపోయి మా బావ షటిలానికి ఆ రోజు బతికి బయటపడినాడు. ఆయన డబ్బులు ఇచ్చే దాంట్లో తృప్తి బేకరీ ఒకటి ఉంది, ప్రొద్దుటూరులో ఉన్నది, మన మున్సిపాలిటీ స్థలంలో ఉన్నది. ఇప్పుడు ఎదురుగా పెట్టినారు. పాత తృప్తి బేకరీలో 5 లక్షలు లెక్క ఇచ్చినారు. మీ వాడు వచ్చి బేకరీలో లెక్క ఇచ్చే బేకరీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చి పంపించారు. వాళ్ళకేం తెలుసు బేకరీ వాళ్ళకి పాపం ఎవరో వచ్చినారు ఏదమ్మా వానికి అంటే ఇచ్చినారు.
నిజమా కాదా? నీ వ్యూహ రచనలో బయటపడిన వ్యక్తి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒక్కడే. అతను వాయిదాలకు రావాలంటే ఆ శ్రీనాథ్ రెడ్డి భయపడి మా ఏటుకు వాయిదాలకు రాకోకుండా ఉంటే వేరే వాళ్ళు వచ్చి మాతో మాట్లాడి, అన్న జరిగిన విషయం అంతా చెప్తా అని చెప్పి మాతో చెప్పి, మా ఇంట్లో భోంచేసి మాతో చెప్పి, అన్న ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, కొండారెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉన్నది, ఈ విధంగా అంతా ఆయనే చేసింది, కొండారెడ్డి కూడా పలానా చాటుకు వచ్చినాడు అన్ని చెప్పి మాతో మళ్ళీ వాయిదాలకు రాగలిగినాడు. ఇది నిజం కాదా కొండారెడ్డి? మీ రచనలో వ్యూహ రచనలో బయటపడింది రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒక్కడే. ఎక్కడ అన్ని చోట్ల మీరు సక్సెస్సే. ఇట్లా చెప్తా పోతే నీ గురించి దండిగా ఉన్నాయి. క్యాష్లో ఏం చెప్తున్నావు? ఎస్పీ గారికి నేను విన్నవిస్తాడా, ఎవరైతే నడిపినారో వాళ్ళను విచారించండి చేయండి అన్నావు. నీకు ఒక ఛాలెంజ్ కొండారెడ్డి, నా సెల్లులో మురళి మాట్లాడిన మాట, బస్సు మురళి నీకు తమ్ముడైతాడు, రాఘవరెడ్డి నా చిచ్చా చిచ్చా అంటుంటారు రాఘవరెడ్డి నన్ను, పెద్దాయను పెద్దాయనా పెద్దాయనా పెద్దయ్యా పెద్దయ్యా అంటుంటాడు, నిన్ను అన్నా అన్నా అంటుంటాడు. ఎవరు? మురళి. ఈ మురళి నా దగ్గర రికార్డింగ్ ఉంది. ఏమని? నువ్వు 5 మందిని క్యాష్ రౌండ్ పిలుచుకురావాలా అని మురళి ఒక వ్యక్తికి ఫోన్ చేసినాడు. ఆ రికార్డ్ నీకు పంపిస్తా, సస్పెండ్ చేయి నీ పార్టీ నుంచి, నీకు ఛాలెంజ్. నేను పంపించిన తర్వాతనే నువ్వు సస్పెండ్ చేయి, నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు అది నాకు పంపి నేను మురళిని సస్పెండ్ చేస్తా అని నేను పంపిస్తా. దీనికి ఒప్పుకుంటావా నువ్వు? ఇంకొకటి అట్లనే ఈయన ఎవరు? రాజేంద్ర, ఈ మురళి బస్సు మురళి బామర్ది. పాపం ఈ ఇబ్బి నీళ్ళ ప్లాంట్ జరుపుకుంటాడు, ఇతనికి అంత సీన్ లేదు. పాపం అతని నెంబర్ వేసినాడు బస్సు మురళి, రాజేంద్ర నెంబర్. ఇంకా విచారణ ఎందుకు? ఈ నెంబర్ వేసుకొని పత్తాలాడనికి రమ్మని పిలుస్తున్నారు. ఈ నెంబర్ గల వ్యక్తిని విచారిస్తే ఎస్పీకి అప్పచెప్పు, నువ్వే పోయి పిలుచుకొని పోయి తోలు తీసి ఎవరెవరు భాగాలు అన్నీ తెలుస్తారు కదా. మళ్ళీ ఎస్పీకి చెప్తానా ఏంటి ఎన్ని వెన్న పూసుకొని మాటలు, జారిపోయే మాటలు మాట్లాడాకు, క్లారిటీగా మాట్లాడు. ఇది నిజమా పదమా? లాస్ట్ కాడికి వచ్చినారు వీళ్ళు, అమ్మాయిలు సప్లై చేసే కాడికి వచ్చినారు. నీచం. ఎవరు? మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఇదో రాజేంద్రది, ఇదంతా ఇదేం ఫేక్ కాదు కదా, మీ వాళ్ళే అడ్వర్టైజ్ ఇచ్చుకునేది. రాజేంద్ర నెంబర్ ఉంది, ఎస్పీకి ఈ నెంబరు ఇన్ని పట్టకపోమని చెప్పు. ఇట్లా చెప్పం. అన్నీ సమురు పూసుకొని జారిపోయే మాటలు. ఏంటో ఎస్పీకి చెప్తాం, చూచాం, చేస్తాం. మేము ఎవిడెన్స్తో సహా చూపించంటే ఏంది చెప్పేది నువ్వు? ఇట్లా చెప్తా వస్తే కొండారెడ్డి దండిగా ఉన్నాయి, రోజు కూడా ప్రెస్ మీట్లు ఉంటాయి. ఇంకా అభివృద్ధి మీద కూడా చర్చ పెడతాం, ఏమేం చేస్తున్నారు, ఏడాడు ఏమేమి వచ్చాయి అన్ని కూడా చెప్దాం తొందరలో. అది కూడా మళ్ళా కలుసుకుందాం కొండాడన్న. Thank you.